Hi friends, welcome back to Srikruthi Chotu channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే రాములకపళ్ళ చారు చేస్తున్నానండి. రాములకపళ్ళు అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. చిన్న చిన్న టమాటాలు, అదే అండి చెర్రీ టమాటాలు అని కూడా అంటారు. చూసారా, ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నాకు తెలియదు, కానీ చాలామంది వీటిని యూజ్ చేయరు. పల్లెటూరులో అయితే ఎక్కువ పట్టించుకోరు కూడా, పుల్లగా ఉంటుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ వీటితో చారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ముందుగా మనం నేను ఒక హాఫ్ కేజీ రాములక పండ్లు తీసుకున్నాను. వాటి తొడిమెలు ఇలా తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గంజిలో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో నేను ఏం సాల్ట్ కానీ ఏం వేయట్లేదు. ఇవి ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయండి. అయితే ఇవి ఉడికేలోపు మనము ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అదేవిధంగా నల్ల మిరియాలు కూడా ఒక పది పన్నెండు మీ ఘాటుకు తగ్గట్టు. నల్ల మిరియాల ఘాటు కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. ఇవి వేసి కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చూసారా, రాములక పండ్లు ఉడకడం స్టార్ట్ అయింది. ఇంకో ఫైవ్ మినిట్స్లో మొత్తం మగ్గిపోతాయండి. ఇవి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇది వేడి చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈ రాములక పండ్లు వేడి చల్లారిన తర్వాత మనం చింతపండు రసం అయితే ఏ విధంగానైతే గట్టిగా పిసుకుంటూ చారు చేసుకుంటామో అదేవిధంగా యాస్టీస్గా ఈ రాములక పండ్లను గట్టిగా మెదుపుకుంటూ మనము ఇందులో నుంచి చారుని సపరేట్ చేయాలి. ఇలా మెదుపుకుంటూ ఆ గింజలు అంతా గట్టిగా మెదుపుకుంటూ చారును తీసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రెయినర్తో మనము చారుని సపరేట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తూ మొత్తం పిప్పినంత సపరేట్ చేసుకొని చారును పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు అవి కొద్దిగా చిట్లిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి నల్ల మిరియాల పేస్ట్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసి మొత్తంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతి పొడి వేస్తున్నానండి. మెంతి పొడి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ దగ్గర మెంతి పొడి లేకపోతే మెంతి ఆకు కూడా వేయచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనము ముందుగానే తీసి పక్కన పెట్టేసుకున్న ఈ రాములకపల్ల చారుని అందులో వేసేసి ఉప్పు మరియు కారాన్ని ఒక్కసారి సెట్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ఉప్పు కారం వేసి కలిపేసుకొని ఖచ్చితంగా మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా మసలనివ్వాలండి. ఇలా మూడు పొంగుల వరకు మసలనిచ్చిన తర్వాత వేడి వేడి మన రాములక పండ్ల చారు రెడీ అయిపోతుంది. చూసారా, చివరగా మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే వేడి వేడి మన రాములక పండ్ల చారు రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలాగే కూడా తాగేయచ్చండి. ఇడ్లీలో కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా పిల్లలు కూడా ఇష్టపడతారు. తప్పకుండా ఈసారి రాములక పండ్లు కనిపిస్తే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.